ప్రపంచంలోనే అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉన్న దేశం అమెరికా. అమెరికాలో ఉన్నంత కట్టుదిట్టం ఎక్కడా ఉండదు. అన్ని విషయాల్లో కూడా అమెరికా నెంబర్ 1గా ఉంటుందని మనం ఒప్పుకున్నాం, అది నిరూపించుకుంది కూడా అమెరికా. మరి నిన్న జరిగినటువంటి ట్రంప్ హత్య ఏదైతే ఉందో, ట్రంప్ మీద జరిగినటువంటి హత్యాయత్నం, అది చూసిన తర్వాత అమెరికాలో ఎంత డొల్లతనం ఉంది భద్రత విషయంలో అనేది స్పష్టంగా కనబడుతుంది. అందులో ఇంకా నిర్లక్ష్యం కూడా కనబడుతుంది. అయితే అమెరికాలో ఈనాడు జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది మొదటిది కాదు, అలాగని కొద్ది దాడుల్లో ఇది ఒకటి కాదు. అధ్యక్షులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇంచుమించు హత్యకు గురైన వారే. గత 200 సంవత్సరాలుగా, దాదాపు 150-160 సంవత్సరాలుగా అమెరికాలో అధ్యక్ష పదవికి వచ్చిన ప్రతి ఒక్కరూ హత్యకు గురవుతూనే ఉన్నారు. హత్యకు గురవ్వడము, లేకపోతే వాళ్ళు చనిపోవడం, లేదనుకుంటే గాయాలతో బయటపడడం, ఏదో మొత్తానికి అమెరికాలో ఉన్నటువంటి ప్రతి అధ్యక్షుడు కూడా హత్యాయత్నానికి గురయ్యాడు. అప్పటి నుంచి కూడా అమెరికాలో కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేశారు. సీక్రెట్ ఏజెంట్ను కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ట్రంప్ విషయంలో మన మోదీ గారికి చేసినటువంటి ఏర్పాట్లు కూడా చేయలేదు అక్కడ. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత కట్టుదిట్టమైన భద్రత పిఎం విషయంలో భారతదేశం, అమెరికా, చైనా, రష్యా ఇలా కొన్ని 5-6 దేశాలు ఉన్నాయి. ఆ 5-6 దేశాల్లో అమెరికా నెంబర్ 1గా ఉంది. మనకు కూడా ఇంతకుముందు కంటే ఇప్పుడు కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పుడు భారత ప్రధానమంత్రికి దాదాపు రోజుకి 1.5 కోటి వరకు ఖర్చు అవుతుంది కేవలం భద్రతకి. అలాగే అమెరికాలో దాదాపు రోజుకి 10 కోట్ల వరకు ఖర్చు చేస్తున్నారు. అంటే అక్కడ $10 మిలియన్. ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటన ఏదైతే ఉందో యావత్ ప్రపంచాన్ని కలవరపరిచింది. 2016లో కూడా ట్రంప్పై ఒక 20 ఏళ్ల కుర్రోడు, నిజంగా చాలా చిన్న వయసు, అలాంటి కుర్రోడు 2016లో అతడిపై హత్యాయత్నం చేశాడు. మళ్ళీ 2024లో ఒక కుర్రోడు అతడిపై హత్యాయత్నం చేశాడు. ఆ అబ్బాయి వయసు కూడా 20 సంవత్సరాలే. ఈ 20 సంవత్సరాల కుర్రోడే ట్రంప్పై హత్యాయత్నం చేశాడు. అలాగే చాలామంది అమెరికాలో ఉన్నటువంటి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే రైటర్స్ ఎవరైతే ఉన్నారో, ఎక్కువగా వీళ్ళు విప్లవకారులుగా మారి అమెరికా అధ్యక్షులపైన కాల్పులు జరగడం నిజంగా విశేషమా లేకపోతే ఆశ్చర్యమా అర్థం కాదు. అంటే కళారంగానికి చెందిన వారు చాలా సున్నితంగా ఉంటారు, సాత్వికంగా ఉంటారు. ఇలాంటి విషయాల్లో అసలు వాళ్ళకి సినిమాల్లో తప్ప బయట వాళ్ళకి అలవాటు లేని పని. కానీ అమెరికాలో జరిగింది అదే. కళాకారులే ఎక్కువ మంది అధ్యక్షులపైన అటాక్ చేశారు. ఇదే క్రమంలో 159 ఏళ్ల క్రితం నుంచి అమెరికాలో అనేక మంది నేతలపై కాల్పులు జరిగాయి. ఈ ఘటనల్లో సాక్షాత్తు అనేక మంది దేశ అధ్యక్షులు, మాజీలు, అధ్యక్ష పోటీలో ఉన్న అభ్యర్థులు దుర్మరణం పాలై తప్పించుకున్న సందర్భాలు ఉన్నాయి. వాటిని పరిశీలిస్తే 1865 ఏప్రిల్ 14న వాషింగ్టన్లో అధ్యక్షుడు లింకన్పై ప్రముఖ నటుడు జాన్ విల్కేస్ బూత్ కాల్పులు జరిపి హతమార్చాడు. హంతకుడి కోసం 2 వారాల పాటు వేట సాగించిన పోలీసులు చివరికి అతన్ని కాల్చి చంపేశారు. లింకన్ గారి బయోగ్రఫీ నేను మన COUNTRYTHOUGHTS ఛానల్లో చెప్పాను. ఆ బయోగ్రఫీ ఇంచుమించు దాదాపు ఒక గంట ఉంటుంది, గంట డ్యూరేషన్ ఉంటుంది. కానీ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చెప్పాను. మీకు కావాలనుకుంటే ఆయన్ని ఏ విధంగా హతమార్చారు అనేది పూసగుచ్చినట్లు చెప్పాను. ఆ బయోగ్రఫీ యొక్క లింక్ కూడా కింద ఇచ్చాం, చూడండి. ఇక 1881 జూలై 2వ తారీఖున వాషింగ్టన్లో గార్ఫీల్డ్పై రచయిత న్యాయవాది చార్లెస్ గిటౌ కాల్పులకు పాల్పడ్డాడు. ఈ కారణంగా ఏర్పడిన గాయాలతో గార్ఫీల్డ్ మరణించాడు. దోషిగా తేలిన గిటౌట్కు మరణశిక్షను అమలు చేశారు. ఇక 1901 సెప్టెంబర్ 6న న్యూయార్క్లోని బఫేలోలో అధ్యక్షుడు మెకిన్లేపై అరాచకవాది లియోన్ జోల్గాజ్ కాల్పులు జరిపాడు. గాయాలతో పోరాటం చేసినటువంటి మెకిన్లే చివరకు ప్రాణాలు కోల్పోయాడు. దీంతో ఉపాధ్యక్షుడు రూజ్వెల్ట్కు అధ్యక్షుడిగా పదోన్నతి లభించింది. దోషిగా తేలిన జోల్ గాజ్కు మరణశిక్ష విధించారు. ఇక 1912 అక్టోబర్ 14న ఈ రూజ్వెల్ట్ ఎవరైతే ఉన్నారో అతడు అధ్యక్షుడిగా పదోన్నతి లభించిన తర్వాత మిల్వాకీలో అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తుండగా ఆయనపై జాన్ స్ప్రాంక్ కాల్పులకు తెగబడ్డాడు. అయితే జేబులో ఉన్న ఆయన ప్రసంగానికి సంబంధించిన 50 పేజీల బుక్లెట్ అలాగే కళ్ళజోడు కేసు బుల్లెట్ను ఛాతిలోకి దిగకుండా అడ్డుకున్నాయి. ఆయన్ను ప్రాణాపాయం నుంచి ఆ రెండు తప్పించాయి. తోటా దెబ్బ తగిలినప్పటికీ ఆయన ప్రసంగాన్ని అయితే మాత్రం ఆపలేదు, కొనసాగించడం ఇక్కడ విశేషం. తరువాత చికిత్స చేసిన వైద్యులు బుల్లెట్ తీస్తే అతని ప్రాణాలకి ప్రమాదమని దాన్ని రూజ్వెల్ట్ ఛాతిలోనే అలాగే వదిలేశారు. స్ప్రాంకుకు మాత్రం మరణశిక్షని అమలు చేశారు, అతనిపై అటాక్ చేసినటువంటి వ్యక్తి. అలాగే 1933లో ఫ్లోరిడాలోని మియామిలో రూజ్వెల్ట్పై హత్యాయత్నం జరిగింది. దాని నుంచి ఆయన తప్పించుకోగా షికాగో మేయర్ ఆంటన్ సిర్మాక్ మృతి చెందారు. ఇక 1963 నవంబర్ 22లో టెక్సాస్లోని డాలస్లో కెనడీపై లీ హార్వే వాస్వాల్డ్ కాల్పులు జరిపి హతమార్చాడు. 2 రోజుల తర్వాత వాస్వాల్డ్ను ఓ రెస్టారెంట్ యజమాని జాక్ రూబీ కాల్చి చంపాడు. కెనడీ హత్య వెనుక వాస్వాల్డ్ ఒక్కడే ఉన్నాడా, ఇంకా ఎవరి ప్రమేయమైన ఉందా అన్నదానిపై కొంతకాలం చర్చ జరిగింది. ఇకపోతే 1968 జూన్ 5వ తారీఖున డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా పోటీలో ఉన్న కెనడీపై లాస్ ఏంజల్స్లో సిరహాన్ కాల్పులు జరిపాడు. మర్నాడు కెనడీ మరణించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. జాన్ ఎఫ్ కెనడీ తమ్ముడే రాబర్ట్ ఎఫ్ కెనడీ. హంతకుడు సిర్హాన్కు యావజ్జీవ జైలు శిక్ష విధించారు. ఇక 1972లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిత్వ పోటీలో ఉన్న వాలెస్ ప్రచారంలో ఉండగా మేరీల్యాండ్లోని లారెన్లో 4 సార్లు కాల్పులకు గురయ్యారు. ఈ కారణంగా జీవితాంతం పక్షవాతం బారిన పడ్డారు ఆయన. ఇక 1975 సెప్టెంబర్లో అధ్యక్షుడు ఫోర్డుపై కాలిఫోర్నియాలో 17 రోజుల వ్యవధిలో 2 సార్లు హత్యాయత్నం జరిగింది. అయితే ఆయన ఆ 2 సార్లు సురక్షితంగా బయటపడ్డాడు. అతనిపై హత్యాయత్నానికి పాల్పడిన వారు మహిళలు కావడం విశేషం. ఇక 1981 మే 30వ తారీఖున వాషింగ్టన్లో అధ్యక్షుడు రేగన్పై జాన్ హింక్లే 6 రౌండ్లు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో రేగన్తో పాటు మరో ముగ్గురు గాయాల పాలయ్యారు. తీవ్రంగా గాయపడిన రేగన్కు అత్యవసర శస్త్రచికిత్స నిర్వహించడంతో ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. గాయపడిన మరో ముగ్గురు కూడా ప్రాణాలు దక్కించుకున్నారు. నిందితుడు హింక్లేను 2016 వరకు మానసిక సంరక్షణ కేంద్రంలో ఉంచారు. ఇక 2008 డిసెంబర్ 14లో అధ్యక్షుడు బుష్పై ఇరాక్ పాత్రికేయుడు ముంతాధర్ ఆల్ ఖైదీ తన 2 షూలను విసిరేశాడు. ఈ దాడి నుంచి బుష్ తప్పించుకున్నాడు. బాగ్దాద్లో ఇరాక్ ప్రధాని నౌరి అల్ మాలికీతో కలిసి బుష్ సంయుక్త విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సందర్భంగా ఈ ఘటన జరిగింది. ఇక 2016లో ట్రంప్ లాస్ వెగాస్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా 20 ఏళ్ల బ్రిటిష్ యువకుడు ఓ పోలీస్ అధికారి నుంచి తుపాకీ లాక్కునేందుకు ప్రయత్నించాడు. విచారణలో తాను ట్రంప్ను హతమార్చేందుకే అలా చేశానని కూడా వెల్లడించాడు. ఇలా అమెరికాని పరిపాలించినటువంటి అధ్యక్షులందరిపైన కూడా హత్యాయత్నం అయితే జరిగింది. చాలామంది చనిపోయారు కూడా. భారతదేశంలో కూడా ఇంచుమించు మన గొప్ప ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారినే చంపేశారు. ఇది కూడా కుట్రలో భాగంగానే. అలాగే రాజీవ్ గాంధీ గారిని కూడా తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళు చంపేశారు. ఇక్కడ ఇందిరాగాంధీ గారిని కూడా సిక్కులు చంపేశారు మన దగ్గర. ఇక్కడ వీళ్ళ ముగ్గురిపై, ఈ ముగ్గురు ప్రధానమంత్రులపైన కూడా హత్యాయత్నాలు జరిగాయి మన దగ్గర. అయితే దాదాపు 17 సంవత్సరాలు పరిపాలించినటువంటి నెహ్రూపై ఒక్క హత్యాయత్నము జరగలేదు. అలాగే మిగతా వారిపైన ఇప్పుడున్నటువంటి మోదీ గారి పైన కానీ లేకపోతే మన్మోహన్ గారి పైన కానీ ఇలాంటి హత్యాయత్నాలు జరగలేదు. కానీ మోదీ గారికి హత్య చేయడానికి ప్రణాళికలు రచించారు, ఇప్పటికీ రచిస్తూనే ఉన్నారు. మన కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏదైతే ఉందో అవి ఛేదిస్తూ ఆయన్ని రక్షిస్తున్నారు. అమెరికా వరకు చూసుకున్నట్లయితే అమెరికాలో నెంబర్ 1 సెక్యూరిటీ ఉంటుంది. కానీ ఇక్కడ పక్కా ప్రణాళికతో అధ్యక్షుడిని కాల్చి చంపడానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. అలాగే అమెరికాలో గన్ కల్చర్ ఎక్కువ. ఈ గన్ కల్చరే అమెరికాని సర్వనాశనం చేసేస్తుంది. అమెరికానే కాదు, దాదాపు మన తెలుగువారే ఈ నెల కిందట 2 నెలల వ్యవధిలోనే దాదాపు 4 మంది చనిపోయారు. నలుగురిని కాల్చి చంపేశారు. ఈ 2 నెలల వ్యవధి కాకుండా ఈ సంవత్సరం దాదాపు 16 మంది మన తెలుగువారు చనిపోయారు. ఇంకా భారతీయులు మరికొంతమంది చనిపోయారు. ఇది నిజంగా మన ప్రభుత్వాలు కూడా ఈ విషయంపై పట్టించుకోకపోవడం, కనీసం ప్రాంతీయ పార్టీలు వీటి గురించి మాట్లాడకపోవడం నిజంగా శోచనీయం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ట్రంప్ ప్రాణాలతో బయటపడడానికి పూరి జగన్నాథుడు కృపే కారణమని అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం వ్యాఖ్యానించింది. రథయాత్రతో ట్రంప్కు ఉన్న అనుబంధాన్ని ఈ సందర్భంగా వెల్లడించింది. అదేంటంటే 48 ఏళ్ల క్రితం రథయాత్రకు ట్రంప్ సహకారం అందించారట. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా రథయాత్ర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సమయంలోనే ఆయనపై హత్యాయత్నం జరిగింది. ఆ భగవంతుడి అనుగ్రహమే ఆయన్ని రక్షించింది అని ఇస్కాన్ ప్రతినిధి రాధారమణ్ దాస్ గారు కూడా అభిప్రాయపడ్డారు. 1976లో ఇస్కాన్ భక్తులు రథయాత్ర కోసం రథాలు సిద్ధం చేసుకునేందుకు ఉచితంగా తన డ్రైవ్ యార్డును ఇచ్చి సహకరించాడట ట్రంప్. అందుకే ఆ పూరి జగన్నాథుడే ఇప్పుడు ట్రంప్ని రక్షించినట్లుగా అక్కడ ఉన్నటువంటి ఇస్కాన్ ప్రతినిధులందరూ కూడా చెబుతున్నారు. అలాగే నిన్న పూజలు కూడా చేశారు ఆయన కోసం.